ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను పెసరమిల్లి గ్రామంలో గల శివాలయాన్ని చూపిస్తున్నానండి. ఇది నూతనంగా నిర్మించిన ఆలయం అండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే gudlavalleru మండలం gudivada నియోజకవర్గంలోని పెసరమిల్లి అనే గ్రామంలో ఈ ఆలయాన్ని నూతనంగా నిర్మించారండి. ఈ ఆలయం గురించి కానీ ఈ చుట్టుపక్కల విషయాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఈ ఆలయం ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇది ఆర్కిటెక్చర్ కానీ దీన్ని నిర్మించిన శిల్ప కళా కళాకారులు కానీ చాలా అద్భుతంగా ఇది నిర్మించారండి. విఘ్నేశ్వర స్వామి విగ్రహం అండి. ఇదిగోండి పైన చూడండి, విగ్రహాలు చాలా బాగున్నాయి. ఆ ఈ కలర్ పెయింటింగ్ కూడా చాలా అద్భుతంగా వచ్చిందండి ఈ ఆలయానికి. ఇది వెనక భాగం అండి ఆలయానికి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, కలర్ కోడింగ్ బాగుందండి, కలర్ ప్రింటింగ్ చాలా అద్భుతం. ఇక్కడేమో అభిషేకాలు చేసిన జలం అంతా ఇక్కడ వస్తుందండి. ఈ గ్రామం ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ అండి. ఈ చుట్టుపక్కల ఇల్లు అన్నీ పల్లెటూరు మధ్యలో అండి, పొలాలు, పచ్చని పొలాల మధ్యలో నిర్మించారండి ఈ ఆలయాన్ని. బ్యాక్ సైడ్ విగ్రహాలండి ఆంజనేయ స్వామిది. ఈ సైడ్ వచ్చేస్తే ఇటు పక్కన చూడండి, ఇది కింద అంతా కూడా గ్రానైట్ చాలా బాగుంది. కొంచెం ఈ సైడ్ అండి ఇది ఆంజనేయ స్వామి విగ్రహం. ప్రతి విగ్రహాలు ఉన్నాయండి గుడి చుట్టూ కూడా, అంత బాగా చేశారు. భక్త జనాలు కూడా చాలామంది ఉన్నారండి. ఇదిగోండి, ఇది నవగ్రహాల మండపం. ఇటు పక్కన నవగ్రహాల మండపం చాలా బాగుంది. శివాలయం పక్కనే ఈ పక్కన వచ్చేసి అయ్యప్ప స్వామి నూతన ఆలయం ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరుగుతుందని, అందుకని ఈ భక్త జనాలు ఇక్కడ ముందుగా చూడండి నందీశ్వరుడిది ఎంత బాగుందండి నందీశ్వరుడి విగ్రహం. ఓం నందీశ్వరాయ నమః. చూడండి చాలా అద్భుతంగా ఉంది. లోపల భాగం అండి ఇది దేవాలయానికి. చాలా మంది భక్త జనాలు అందరూ కూడా వచ్చారు స్వామివారిని దర్శించుకోవడానికి. ఈ పక్కన కూడా అమ్మవారిది ఉందండి, అమ్మవారికి కూడా నమస్కరించుకుందాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి వీడియో. ఇది gudivada నియోజకవర్గం నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్లు, మచిలీపట్నం నుంచి సుమారుగా ముప్పై రెండు కిలోమీటర్లు అండి డిస్టెన్స్లో ఉంటుంది. ఈ దగ్గరలోనే డోకిపుర వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉందండి, చాలా ఫేమస్.